స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులపై గురువారం హైకోర్టు స్టే విధించడం పట్ల వికారాబాద్ జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ రిజర్వేషన్లను అడ్డుకున్న వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ రిజర్వేషన్లను ఎవరైతే అడ్డుకున్నారో, రారాదని ప్రయత్నించారో భవిష్యత్తులో వారికి ఖచ్చితంగా సమాధానం ఇస్తామని హెచ్చరించారు. వారికి ఈ బీసీల రిజర్వేషన్లను కల్పిస్తే మేము ఎన్నడూ అడ్డుపడలేదని, కానీ మీరు మా బీసీల 42% రిజర్వేషన్లను అడ్డుపడతారా అని ఘాటుగా విమర్శించారు. 10% ఉన్న మీరు 90% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను తొక్కాలని చూస్తున్న మీ ఆటలు ఎక్కువ రోజులు సాగవని అన్నారు. 42% రిజర్వేషన్లు స్థానిక ఎన్నికల్లోనే కాకుండా చట్టసభల్లో కూడా కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు 42% రిజర్వేషన్పై హైకోర్టులో స్టే పడడం జరిగింది. మరి గుర్తుపెట్టుకోండి కొడుకుల్లారా, ఎవరైతే బీసీ రిజర్వేషన్ని అడ్డుకున్నారో, ఎవరైతే బీసీ రిజర్వేషన్ రారాదని ప్రయత్నం చేసిర్రో ఆ కొడుకులకు భవిష్యత్తులో ఖచ్చితంగా సమాధానం ఇస్తామని చెప్పేసి ఈరోజు అందరి ముందు తెలియజేస్తున్నాం. మరి వీళ్లకు మా బీసీలకు 42% రిజర్వేషన్ వస్తే ఈ నా కొడుకులకు ఎందుకు కడుపుమంట? మేము ఏ రోజైతే మీకు ఈడబ్ల్యూఎస్ వచ్చిందో ఆ రోజు మేము ఎవరం కూడా అడ్డుపడలేం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఎవరం అడ్డుపడలేం. కేవలం మీ స్థానిక రిజర్వేషన్లు వస్తేనే మీ కడుపు ఇంత మండితే, రేపు భవిష్యత్తులో మాకు చట్టసభల్లో రిజర్వేషన్ వస్తే మీ పరిస్థితి ఏముంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈరోజు 90% ఉన్న ఈ దేశ ప్రజలు, 90% బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఉన్నాం. కానీ 10% మంది ఉన్న మీరు ఈరోజు బీసీలకు తొక్కాలనే ప్రయత్నం చేస్తుర్రు. నైచల్తా, ఇది ఎక్క దినం, ఇది ఎక్క దినాలు నడవది. ఈ రోజు లేకుంటే రేపు, రేపు లేకుంటే ఎల్లుండు ఖచ్చితంగా బహుజనుల ఒక అధికారం ఈ దేశంలో వస్తుంది, ఈ రాష్ట్రంలో కూడా వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న ఒక నాటకాలు, సరిగ్గా సర్వే చేయలేరు, డెడికేషన్ కమిటీ ద్వారా రిపోర్ట్ చేయలేరు, కోర్టులో తప్పుల తలక లెక్కలేసిండ్రు, కేవలం 56% బీసీలు ఉన్నారని కులగణన చేసినామన్నారు. మరి ఆ కులగణన మొత్తం తప్పుల తడక. ఈరోజు మా ఇంటికే రాలేరు, మా వాడికే రాలేరు, కొన్ని ఊర్లకే పోలేరు. అనవసరంగా బీసీ ప్రజలను మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని కూడా గుర్తుపెట్టుకునాలే బీసీ సోదరులందరూ. బీసీ సోదరులందరూ ఆలోచన చేయండి. ఎవరి జెండా మోస్తుర్రు, ఎవని కింద పనిచేస్తుర్రు, ఎలాంటి వ్యక్తులు మనకు అడ్డుకునే వ్యక్తుల కింద మనం పనిచేస్తున్నాం. దయచేసి ఇప్పుడన్నా బీసీ బిడ్డలు కళ్ళు తెరవండి. ఖచ్చితంగా రాబోయే దినాల్లో ఈ 42% లోకల్ బాడీ రిజర్వేషన్లు కాదు, మాకు చట్టసభల్లో కూడా కావాలి. ఖచ్చితంగా ఈ ఉద్యమం వస్తుంది. ఈ ఉద్యమాన్ని ఎవ్వడు కూడా ఆపలేడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరొక్కసారి ఎవరైతే అడ్డుపడ్డారు బిడ్డ, మీ సంగతి తేలే వరకు బీసీ జాతి కానీ బహుజనులు కానీ మీకు వదిలిపెట్టరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.